నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పావని, శ్రీ పావని.
ఏం చేస్తుంటారమ్మా మీరు?
నేను హౌస్ వైఫ్.
హౌస్ వైఫ్ అండి. ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
తాడేపల్లి ముగ్గు రోడ్డు నుంచి వచ్చాను.
ఇళ్ళ పట్టా అందుకున్నారా?
అందుకున్నామండి.
ఎలా అనిపిస్తుందండి అసలు?
చాలా హ్యాపీగా ఉంది.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆ ప్రాంతంలో జీవిస్తున్నారు అసలు?
ఎన్ని సంవత్సరాల నుంచి అంటే మా తాతల తరం దగ్గర నుంచి అక్కడే ఉంటున్నాము.
అప్పటి నుంచి కూడా మీకు ఇంటికి పట్టాలు లేవు.
అప్పటి నుంచి రాలేదు, రాలేదు. అప్పటి నుంచి వాళ్ళకి లేవు, మా తాతల దగ్గర నుంచి లేదు. ఇప్పుడే రావడం పట్ట.
మరి చాలామంది నాయకులు కానీ చాలా ప్రభుత్వాలు కానీ మారినాయి కదమ్మా, ఎవరు కూడా మీకు ఇళ్ళ పట్టాలు ఇస్తానని కానీ లేదంటే మీకు సంబంధించిన వాళ్ళు ఇళ్ళ పట్టాల కోసం ట్రై చేయడం కానీ జరిగింది అసలు గతంలో?
ట్రై చేశారు కదండి, గత ప్రభుత్వంలో చేశారు, ఇస్తామన్నారు, కానీ ఇవ్వలేదు.
మరి ఏంటమ్మా ఎలా అనిపించింది వచ్చిన పది నెలల్లోనే పట్టా ఇవ్వడం అనేది?
అది చాలా హ్యాపీగా ఉంది. రాగానే చెప్పింది చేసినట్టు బాగుంది.
అంటే మీరున్న ఏరియా నుంచి ఇక్కడ తీసుకురావడం కానీ, ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మీకు వసతులు కల్పించడంలో కానీ, స్టేజ్ మీద nara lokesh గారు రిసీవింగ్ కానీ ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగుంది, చాలా బాగుంది. భోజనాల దగ్గర కానీ ఇక్కడ రిసీవింగ్ కూర్చోవడానికి అంత చాలా నచ్చింది, చాలా బాగుంది, అంత కంఫర్టబుల్గా ఉంది.
అసలు ఊహించారా nara lokesh గారు మా చేతికి పట్టా అందిస్తారని?
మేము అనుకోలేదు, అనుకోలే అంటే ఇంత త్వరగా అయిద్దని అనుకోలే. చేస్తారని తెలుసు, అందరు చెప్పి అలా వదిలేస్తున్నారు కదా అనుకున్నాం, కానీ చాలా తొందరగా జరిగింది, బాగుంది.
అంటే గతంలో జగన్ గారు కొంతమందికి పట్ ఇళ్ళ పట్ ఇళ్ల స్థలాల పట్టాలు ఇచ్చినప్పుడు ఆయన ఫోటోలు వేసుకుని ఇచ్చారు. ఈరోజు మీకు ఇచ్చిన పట్టాలో nara lokesh గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఫోటోలు ఏమైనా ఉన్నాయా లేకపోతే మీవే ఉన్నాయా?
ఫోటోలు ఏం లేవు అనుకుంటండి, లేవు.
మీ ఫోటోలు మాత్రమే ఉన్నాయి, కంప్లీట్గా మీ అడ్రస్సే ఉంది.
మా ఫొటోస్ మాత్రమే ఉన్నాయి, మా అడ్రస్సే ఉంది. చూడలేదు, చూసిన వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు ఏమని.
ఏంటమ్మా మరి మళ్ళీ గెలిపిస్తారా ఆయన ఇక్కడ ఈ మీ నియోజకవర్గంలో?
చూద్దాం, గెలిపిస్తాం.
ఖచ్చితంగా అవుతుంది అంటారా? ఏంటి చెప్పండి అమ్మా, మీరు ఏమనుకుంటున్నారు అసలు ఈ పట్టా అందుకోవడం ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉందండి.
ఎన్నేళ్ళ కలమ్మ మీది ఇది? ఎప్ ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ట్రై చేస్తున్నారు ఈ పట్టాల కోసం?
మేము గత మా పెళ్ళయ్యి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి చూస్తున్నాము.
అందుకున్నారు చివరిగా, గెలిపిస్తారా మళ్ళీ?
చాలా సంతోషంగా గెలిపిస్తామండి.
రైట్ అమ్మా, thank you.
Thank.
అన్నదా మా నమస్తే అండి, మీ పేరు?
శివగురవమ్మ, House wife,
ఏం చేస్తుంటారమ్మా మీరు? house wife అండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తాడేపల్లి.
ఏంటి ఇళ్ళ పట్టా తీసుకున్నారా?
తీసుకున్నామండి, చాలా హ్యాపీగా ఉంది తీసుకున్నందుకు.
ఏంటి ఎలా అనిపించింది అసలు?
లోకేష్ అన్న చాలా మంచి పనులు చేస్తున్నాడు, మాకు చాలా హ్యాపీగా ఉంది.
అసలు ఊహించారమ్మా ఇళ్ళ పట్టాలు ఇస్తారని మీ స్థలాలకు అసలు?
అస్సలు ఊహించలేదు, అస్సలు వస్తాయి ఎంత తొందరగా వస్తాయి, ప్రభుత్వం ఎక్కిందిలే అన్నట్టుగా ఉన్నారు కొంతమంది జనం.
అవును.
కానీ వచ్చింది, ఇది సమాధానం. మాతో మాట్లాడి మాతో ఛాలెంజ్ చేసిన వాళ్ళకి ఇది ఒక సమాధానం అనిపించింది.
అంటే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు లేదంటే పార్టీ భేదాలు ఏమైనా చూపిస్తున్నారు?
పార్టీ అది అది ఏం లేదు, పార్టీ వాళ్ళు అనేది లేదు, అందరికీ సమానంగానే ఇస్తున్నారు. అదేం లేదు, అందరికీ సమానంగానే ఇస్తున్నారు.
అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తున్నారా పట్టాలు?
ఒక్కరి అందరికి ఇచ్చారు, అందరికి ఇచ్చారు.
ఏంటి మరి ఈరోజే మంగళగిరిలో వంద పడకల హాస్పిటల్ నిర్మాణానికి శంకుస్థాపన కూడా చేశారు, ఎలా అనిపిస్తుందమ్మా అసలు?
చాలా హ్యాపీగా ఉందండి.
అసలు ఎలా తీస్తా ఇలా వచ్చిద్ది పలానాది అని చెప్పి అనుకోలేదు మేమైతే. పట్టా వచ్చిద్ది అని అయితే అసలు ఊహించలేదు. చాలా గ్రేట్ అనిపిస్తుంది మాకైతే.
ఏమనుకుంటున్నారమ్మా? మీతో పాటు చాలా మంది వచ్చి ఉంటారు కదా పట్టాలు తీసుకునే వాళ్ళు, వాళ్ళందరి అభిప్రాయాలు ఎలా ఏమంటున్నారు ఏమంటున్నారు అసలు?
వాళ్ళు అంటున్నారు పనులు చేసుకునే వాళ్ళం కదా మేము అంటే, అంటే అందరూ పనులు చేసుకునే వాళ్ళు, ఇళ్ళ దగ్గర పనులు చేసుకునే వాళ్ళం కదా, ఇలా వచ్చిద్దని చెప్పి మేము ఊహించుకోలేదు. చాలా రుణపడి ఉంటాము లోకేష్ అన్నకి అని చెప్పి అనుకుంటున్నారు.
అంటే ఎన్ని గతంలో ఏ నాయకుడైనా మీకు పట్టాలు ఇస్తానని కానీ, లేదంటే మీరు ట్రై చేశారా పట్టాల కోసం?
లేదు లేదు, ట్రై చేసాం, పింఛన్ల కోసం ట్రై చేసాం, ఇళ్ళ పట్టాల కోసం ట్రై చేసాం, చాలా ట్రై చేసాం. ఇస్తామని చెప్పి వాళ్ళ అవసరానికి తీసుకెళ్లారు తీసుకెళ్లారు కానీ ఏమి ఇవ్వలేదు.
అంటే ఇప్పుడు మీకు ఇచ్చిన పట్టాల మీద చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ, చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ ఏమన్నా ఉన్నాయా అసలు?
లేవండి, లేదు.
మీ ఫోటోలే ఉన్నాయి.
మా పేరే, మా ఫోటో మా పేరే ఉంది.
సంతోషం వ్యక్తం చేస్తున్నారు అయితే.
సంతోషం, చాలా సంతోషం. మా మొహంలో మా మొహం చూస్తే తెలిసిపోతుంది కదండి.
అంటే మాకు మార్పు ఏమైనా గమనిస్తున్నారా ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత మంగళగిరి?
చాలా మార్పు. మాకు తాడేపల్లి సలం సెంటర్లో వాటర్ ప్లాంట్ పెట్టారు, అది చాలా మందికి హెల్ప్గా ఉంది. ఎండాకాలం వస్తే నీళ్ళకి ఇబ్బంది పడుతూ ఉంటారు, అదొక హెల్ప్. బాగా పనులు పనులు బాగా జరుగుతున్నాయి. అది పనులు వస్తాయని అనుకుంటున్నారు పనులు చేసేవాళ్ళు. అది మళ్ళీ గెలిపిస్తాం, మళ్ళీ మళ్ళీ గెలిపిస్తాం మేము.
మళ్ళీ గెలిపిస్తారమ్మా ఈయన్ని?
మాది తెలుగుదేశమే, మా పార్టీ తెలుగుదేశం.
రైట్ అమ్మా.
జై లోకేష్ అన్న.